రోడ్డు పైన మనం మీటింగ్ లో పెట్టకూడదంట పలమనేరు నియోజకవర్గంలో అమరున్నాడు కనుక ఎవడు అడ్డుపడలా దాని తర్వాత అడుగు నన్ను ఇబ్బంది పెట్టారు తల్లి నేను ఊరి దగ్గరకు వచ్చి స్టూల్ మీద నుంచు మాట్లాడాలనుకుంటే స్టూల్ లాక్కుని వెళ్ళిపోయారు తల్లి చిన్న మైక్ బాక్స్ పట్టుకుని మాట్లాడాలనుకుంటే పాపం ఆ మైక్ తీసుకెళ్లి కోర్టులో పెట్టారు తల్లి ఇప్పటికీ తిరిగి వెళ్ళేది తల్లి అది ఇంకా అది కోట్లో ఉంది తల్లి నేను ఆనాడే చెప్పాను జగన్మోహన్ రెడ్డి గారికి జియో వన్ మడిచి ఎక్కడ పెడతారో పెట్టుకోండి ఈ యువగలం ఆగదని తల్లి పాలం వచ్చే వరకు యువగలం పాదయాత్ర తల్లి బంగారుపాల వచ్చిన తర్వాత యువగలం దండయాత్రగా మారింది తల్లి తల్లి బంగారుపాలెం క్రాస్ లో ప్రజలు వస్తే మాట్లాడాలని నిర్ణయించుకున్నారు ఆనాటి డిఎస్పీ గారు ఏకంగా వచ్చి అమరన్న పైన దాడి చేశారు ఆయన పట్టుకున్నారు చాలా కాప్ ఇంత సీనియర్ నాయకుడు మంత్రిగా పనిచేసిన నాయకుడు ఆయన పట్టుకుంటా అని ఆనాడు డిఎస్పి నిలదీస్తే నా పైన కేసు పెట్టారు తల్లి ఇలా నా పైన ఇరవై మూడు కేసులు పెట్టారు తల్లి కానీ అప్పుడే చెప్పా ఈ లోకేష్ తగ్గేదే లేదని ఈ రోజు గర్వంగా చెప్తున్నా అదే బంగారు పాలం నేను నేనుంచిన తల్లి ఏ బిల్డింగ్ పై నుంచి అయితే ఆనాడు ప్రజలతో నేను మాట్లాడాను ఆ బిల్డింగ్ ఈ రోజు నేను సెల్ఫీ తీసుకున్నా తల్లి అమ్మ ఒక మంచి పని చేయాలంటే పట్టుదల ఉండాలి క్రమశిక్షణ ఉండాలి బంగారు పాలన నేను ఎప్పుడు మర్చిపోలేను తల్లి పాదయాత్ర దారిలో నేను కారు మార్గంలో వస్తే నాయకులందరితో మేము మాడతాం చర్చించుకున్నాం ఆనాడు ఏం హామీలు ఇచ్చాం ఎలా హామీలు నిలబెట్టుకోవాలి దానిపైన మేము అందరం చర్చించుకున్నాం తల్లి పాదయాత్రలో ప్రతి వంద కిలోమీటర్లకి ప్రజలు పడుతున్న కష్టాలు తెలుసుకున్న తర్వాత నేను హామీ ఇష్టం జరిగిన దాంట్లో భాగంగా మన ప్రాంతానికి డయాలసిస్ సెంటర్ కావాలని ప్రజల కోరారు తల్లి కరెక్ట్ గా వంద రోజులు వాస్తవం నిన్నే చేయాల్సింది తల్లి నేను ఇచ్చిన హామీ ఏంటంటే వంద రోజులు పూర్తయ్యే లోపల తల్లి కానీ నిన్న బాబుగారు నాకు పని పెట్టారు తల్లి అందుకే నిన్న రావాల్సింది ఈ రోజు వచ్చా వందో రోజు నేను ఇచ్చిన హామీ నిలబెట్టుకున్న ఐదు పడకల బెడ్లతో ఏకంగా ఈ రోజు డయాలసిస్ సెంటర్ మన ప్రభుత్వం మీకోసం ఏర్పాటు చేసింది తల్లి తల్లి ఈ సెంటర్ కోసం మన ప్రభుత్వం మూడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన తల్లి కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిధులతో ఈరోజు ఈ సెంటర్ కూడా ఏర్పాటు చేసుకున్న తల్లి ఇంతేకాదు అక్కడ పేషెంట్లు ఉంటే వాళ్ళతో మాట్లాడ నలభై మూడు సంవత్సరాలు కుర్రోడు పాపం డయాలసిస్ పైన ఉన్నాడు ఇది ప్రక్షాళం చేయాలి నేను వైద్య శాఖ మంత్రి సత్యగారితో కూడా చర్చిస్తాను ఎందుకు మన ప్రాంతంలో ప్రజలందరికీ డయాలసిస్ అవసరం వస్తుందని దానిపైన చర్చిస్తాను ఇంతేకాదు నేను అనుకుంటాం నీటి సమస్య వల్ల అది వస్తుంది నీరు బాగా లోపలికి ఉంది మనం బోర్ వేసుకుంటున్నాం లోతు పెంచుతున్నాం దానివల్ల నీరు కాలుషితం అవుతుంది ఆనాడు పాదయాత్రల హామీ ఇచ్చే తల్లి ప్రతి ఇంటికి ఉచితంగా సురక్షితమైన తాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటాం అని చెప్పాను